ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు మీకు చెప్పబోయేటటువంటి అంశము పూర్వం చెప్పినో లేదో గుర్తయితే లేదు నాకు. ఎందుకంటే ఈ ఒకటిన్నర సంవత్సరము యూట్యూబ్లో నేను అనేకమైన అంశాలు మీ అందరికీ అందిస్తూ ఉన్నాను, అనేకమైన విషయాలు అందించిన. దాదాపు ఐదు వందల వీడియోస్ ఉన్నాయి నావి. ఒకవేళ చెప్తే చెప్పుండొచ్చు కనుక. ఇది ముద్ర. ఈ ముద్ర అనేటటువంటి పదం మీరు వినుంటారు. జ్ఞానముద్రని, యోని ముద్రని, ఇలాంటివన్నీ వినుంటారు. అసలు ముద్ర అంటే ఏమిటి అనేది మనం ఈరోజు నాలుగు మాటల్లో తెలుసుకుందాం. ఎందుకంటే ఎక్కువ విశ్లేషణ నేను ఇవ్వను మీకు, మీరు ఎంత గ్రహిస్తారో అదే ఇస్తాను మీకు. ఇక్కడ ముద్ర అనేటటువంటి దానికి శాస్త్రం ఏం చెప్తుంది? మోదనాతు మోదనాత్ సర్వదేవానాం ద్రావణాత్ పాపసంతతే తస్మాన్ముద్రేతి విఖ్యాతహం మునిభిస్తత్రం వేదిభిః. ముద్ర అనేటటువంటి దాంట్లో రెండు అక్షరాలు ఉన్నాయి. ఈ రెండు అక్షరాల్లో ము అనేటటువంటి దానికి ఇక్కడ ఏం చెప్తున్నారంటే సర్వదేవతలకు కూడా మోదము అంటే ఏమని, సంతోషము అని అంటారు. అలాగే ద్రా అనేటటువంటిది ముద్ర ప్రదర్శన చేసినటువంటి సాధకుడికి పాపాన్ని తొలగించేస్తుంది కనుక ముద్ర అనింది. అర్థమవుతుందా? ముద్ర అంటే ఏమిటి? ఒకటి దేవత సంతోషించటము, మరొకటి ముద్ర ప్రదర్శన చేసినటువంటి వాడిని పాపము నుండి రక్షించటం ముద్ర అయింది. చూడండి, ఒక్కొక్క చిహ్నాలు మనకు భౌతికంలోనే. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, అమ్మ ఫ్లయింగ్ కిస్ ఇవ్వు అని అనగానే వాడు ఇట్లా అన్నప్పుడు మనం నవ్వుతాం, వాడు నవ్వుతాడు. ఇక్కడ ఏమిటి? కేవలము ఇదొక ముద్ర అనుకోవచ్చు. కనుక ఇలాంటి ముద్రలు చాలా ఉత్కృష్టమైన ముద్రలు, అనేకమైన ముద్రలు ఉన్నాయి. ఇప్పుడు గాయత్రి చేస్తుంటారు. సంధ్యావందనంలో గాయత్రిని చేసేటటువంటి వారు ఇరవై నాలుగు ముద్రలు ప్రదర్శన చేస్తారు జపానికి ముందు. చతుర్విశంతి ముద్రైవి గాయత్రి సుప్రతిష్ఠితా ఇది ముద్రన్న జానేతి గాయత్రి నిష్ఫలా భవేత్ అని శాస్త్రం చెప్తుంది. వశిష్ఠులు వారంటారు. ఇరవై నాలుగు ముద్ర ప్రదర్శన చేయకుండా చేసినటువంటి గాయత్రి జపం వల్ల నిష్ఫలమన్నారు. జపాంతర అష్టముద్ర ప్రదర్శనం, జపం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అష్టముద్ర ప్రదర్శన ఉంటుంది గాయత్రికి. అలాగే ప్రతి దేవతకు ముద్ర ఉంటుంది. మనకు తెలియకపోవచ్చు, కానీ పూజ చేసేటటువంటి పండితులు ఆ ముద్ర ప్రదర్శన చేస్తారు. అలాంటిది గణపతికి ఏడు ముద్రలు అంటారు, మహావిష్ణువుకు పంతొమ్మిది ముద్రలు ఉన్నాయి, శివునికి పది ముద్రలు ఉన్నాయి, దుర్గకు తొమ్మిది ముద్రలు ఉన్నాయి. అలాగే త్రిపురకు అంటే త్రిపురేశ్వరికి పది ముద్రలు ఉన్నాయి. ఇలా అనేక మందికి ఒక్కొక్క దేవతకు మనకు ముద్రలు ఉంటాయి. ఈ ముద్రల వల్ల ఏమవుతుంది? నాడీ మండలం అంతా కూడా వేళ్ల కొనల్లోనే మనకు ఇదవుతాయి. అందుకని నాడీ మండలం మీద వచ్చేటటువంటి ప్రభావం మనకు ముద్ర యొక్క ఉద్దేశ్యం అర్థమవుతుందే. అందుకని చేతి వేళ్లలో ఏమవుతుంది? విద్యుత్ తరంగాలు ఉంటాయి. ఇప్పుడు మీరు సినిమాల్లో కూడా చూసుంటారు, కమండలంలో నీళ్లు తీసుకొని స్వామి అభిమంత్రించి వాడిని ఇలా అన్నప్పుడు ఏమవుతుంది? వారి చేతుల్లో వేళ్లలో నుంచి వచ్చే విద్యుత్ శక్తి వాడి మీద ఆ ప్రభావం చూపిస్తుంది. ఒక శాపం పెట్టినా, ఒక ఆశీర్వాదించిన, అక్షంతలు తీసుకుని ఆశీర్వదిస్తాను అంటే చేతి వేళ్లల్లో ఉన్నటువంటి విద్యుత్ శక్తి అనంతమైన శక్తిని నిండి ఉంటుంది. ఇప్పుడు మనకు ఆరాని ఉంటుంది తెలుసండి మీకు. ఇప్పుడు మనం కూర్చున్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి వాడు ధ్యానము, ప్రాణాయామం ఇలాంటివి అనుష్ఠానాలు చేసేటటువంటి వాడి ఆరా పెరుగుతూ ఉంటుంది. వాడి చుట్టూ ఒక వలయం ఉంటుంది. అది మహాత్ములకు ఎక్కువగా ఉంటుంది, సామాన్యులకి అతి స్వల్పంగా ఉంటుంది. నిత్యం దైవారాధన చేసుకునేటటువంటి వారు, ఆత్మజ్ఞానం కోసంగా తపిస్తున్నటువంటి వాడు బ్రహ్మజ్ఞాన సాధనలో బ్రహ్మానుభూతి పొందుతూ బ్రహ్మానందంలో రమించేటటువంటి వాడి యొక్క ఆరా అది ఇంకా విపరీతంగా ఉంటుంది. కనుక అలాంటి ముద్రల చేత ఏమవుతుంది?
అనారోగ్యం అనేది దూరం అవుతుంది ముద్ర ప్రదర్శన చేత. ఇప్పుడు ధ్యానం చేస్తాం. ధ్యానం చేసినప్పుడు మనం రకరకాల ముద్ర పెట్టలు ఎక్కువగా ఏం చేస్తారు? చిన్న ముద్ర పెడతారు. ఆ ముద్ర పెట్టినప్పుడు ఏమవుతుంది? ప్రాణశక్తి అనేటటువంటిది ధ్యానం చేసేటప్పుడు శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది. ఆ వ్యాపించినప్పుడు మనం ఏం చేస్తాం? ఏళ్ళు ఎలా అంటే అలా పెట్టుకున్నాం అనుకో, అది వెళ్ళిపోతుంది బయటికి. అందుకని ఆ విద్యుత్ శక్తిని మనం కంట్రోల్ చేసేదానికోసం ఏం చేస్తాం? ముద్రలు ప్రదర్శిస్తాం. ఆ ముద్రను జ్ఞాన ముద్ర పెట్టుకొని కూర్చుంటాం. అప్పుడేంది? అది మనకు మళ్ళీ తిరిగి తిరిగి జనరేట్ అయ్యి మన యొక్క మస్తిష్కం వరకు వెళ్ళి మనసుకు శాంతిని అమనస్కాన్ని ప్రసాదిస్తాయి ముద్రలు. ఇప్పుడు చిన్ముద్ర ఉందండి, జ్ఞానముద్ర అంటారు మనకు దాన్ని. ఈ జ్ఞానముద్రలు ఏంది? ఇప్పుడు ఇది ఈ వేలుంది, ఈ చూపుడు వేలు మనకు జీవాత్మగా మనకు చెప్తారు. ఈ బ్రొటన వేలు పరమాత్మ. అంటే జీవాత్మ పరమాత్మ రెండు కూడా ఏకం చేసి, అంటే జీవ బ్రహ్మైక ఏ ఐక్యమవుతుంది. ఇప్పుడు ఈ రెండు ఏకమైనవి అనుకోండి, ఈ మూడింటికి నిమిత్తం లేదు. ఇంకా ఈ మూడింటి ఏమిటివి? ఒకటి స్థూల దేహము, ఇంకొకటి సూక్ష్మదేహము, ఇది కారణదేహము. అంటే సత్వ రజస్తమో గుణాలు, ఇవన్నీ ప్రకృతి గుణములు. ఎప్పుడు జీవుడు వీటితో కలిసినప్పుడు ఈ ప్రపంచ వ్యవహారములన్నీ కూడా వాడికి వ్యర్థమవుతాయి. దాంట్లోనే వీడికి రాగద్వేషాలు ఇక అన్నీ సమస్తం వచ్చేస్తాయి. అలాంటి జీవుడు పరమాత్మతో, జీవాత్మతో అంటే పరమాత్మతో కలిశాడు అనుకోండి, ఇవన్నీ కూడా కనెక్షన్ తీసేసినట్టే, కనెక్షన్ తీసేసినట్టే. నువ్వు ఎంతో ఖరీదమైనటువంటి బల్బులు పెట్టుకోవచ్చు, కరెంటు లేదనుకోండి అవి దేనికి పనికిరావు. అలాగే ఈ చిన్ముద్రను పెట్టుకొని ఉన్నప్పుడు చేసే ధ్యానం కానీ, అందుకని జ్ఞానముద్ర విశేషమైనటువంటి ముద్రగా మనకు చెప్తారు. అనేకమైన ముద్రలు ఉన్నాయి, అవన్నీ యోగా చెప్పేవాళ్ళు చెప్తుంటారు. కానీ నేను ఇక్కడ ముఖ్యమైనటువంటి మాత్రం చెప్తాను. ముద్ర అంటే ఏమిటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి. ముద్ర అంటే దేవతను సంతోషపెట్టి మన యొక్క పాపాన్ని నిర్మూలింపచేసేటటువంటిది ముద్రని. ఆ ముద్ర ప్రయోగం చేత మనలో ఉండేటటువంటి విద్యుత్ శక్తి నాడీమండలం ద్వారా మనకు శక్తినిస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, ఈ శరీరాన్ని నియంత్రణ చేస్తాయి అని మాత్రమే తెలుసుకుంటున్నాను. ఇక ఒక అద్భుతమైనటువంటి ముద్ర ఉంది, సంజీవనీ ముద్ర అంటారు. అది మీకు నేను చెప్తాను. ఈ సంజీవనీ ముద్ర చూడండి, ఈ యొక్క చూపుడు వేలును చూశారు, దీన్ని ఈ బ్రొటన వేలు క్రింద ఇలా పెడతారు. ఈ మిగిలిన వేళ్ళన్నీ బ్రొటన వేలుని ఎట్ట ఆనిచ్చి చిటికిన వేలుని ఇలా దూరం చేస్తారు. అర్థమైందా? ఇలా చేసుకొని ఇలా పెట్టుకొని ఈ చిటికిన వేలుని దూరం చేసుకొని ఇలా కూర్చుంటారు, ఇలా కూర్చుంటారు. ఇది చూడండి, ఇది ముందేం చేయాలి? ఈ బ్రొటన వేలుని, ఇగో ఇది ఉంది చూసారా, చూపుడు వేలుని బ్రొటన వేలు క్రింద పెట్టండి ఇలా. ఈ మిగిలిన మధ్య వేలుని ఉంగరపు వేలుని బ్రొటన వేలికి ఇలా తగిలించండి. చిటికిన వేలుని ఇలా నేరుగా పెట్టండి. పెట్టి చేతులు నిటారుగా ఉంచుకొని మోకాళ్ళ మీద కూర్చొని కళ్ళు మూసుకోవాలి. ముద్ర ప్రదర్శన ఎప్పుడైనా సరే కళ్ళు మూసుకోవాలి. దీనివల్ల ఏమవుతుంది? శరీరానికి మనకు నియంత్రించేటటువంటి వాతము, పిత్తము, శ్లేషము ఈ మూడు కూడా కంట్రోల్ అవుతాయి. ఇంకొకటి హృదయము అనేటటువంటిది, ఊపిరితిత్తులు, లివరు, ఇవే కదండి ప్రధానమైనటువంటి అంశాలు మనకు శరీరంలో. గుండె బలాన్ని చేకూర్చుకుంటుంది. ఆ ముద్ర ప్రదర్శన చేసినప్పుడు నీ మన నీ యొక్క మనసు ఎక్కడ, నీ ధ్యాస ఎక్కడ ఉండాలి? శ్వాస మీద ఉండాలి. అంటే వచ్చే పోయేటటువంటి శ్వాసను గమనిస్తూ ఈ ముద్ర, ఈ సంజీవిని ముద్ర వేసుకొని కూర్చోవాలి. ఓ ఇరవై నిమిషాలు కూర్చున్నారనుకోండి, మీ గుండెకు బలం ఎక్కువ అవుతుంది. చూస్తున్నాం కదండి, హార్ట్ అటాక్లు వస్తున్నాయి, హార్ట్ బ్లాక్లు అవుతున్నాయి. ఎవరు హార్ట్లో ఎన్ని బ్లాక్లు ఉన్నాయో ఎవరూ చెప్పలేం మనం. ఎందుకంటే మనం తినేటటువంటి ఆహారం కలుషితం అయిపోయింది. అందుకని మేము పరిపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉన్నామని చెప్పడానికి వీల్లేదు. ఏ అలవాటు లేనివాడికి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. నిత్యం మద్యపానం సేవించి ధూమపానం చేసేటటువంటి వాడు ఆరోగ్యంగా తిరుగుతున్నాడు విచిత్రంగా, చూస్తే ఆశ్చర్యం వేస్తుంది, ఏమిటబ్బా ఇదని అర్థమవుతుందే. అందుకని ఈ యొక్క అపాన ముద్రను కూడా అంటారు దీన్ని, ఇది సంజీవిని ముద్ర అని కూడా అంటారు. కనుక ఈ ముద్ర ప్రదర్శన చేసుకొని, ఇక ముఖ్యంగా గాయత్రి అనుష్ఠానం చేసేవాడికి ఏ ముద్రలతో సంబంధం లేదు. వాడు చతుర్విష ముద్రను ఇరవై నాలుగు ముద్రలుగాను తెలుసుకొని గాయత్రి మంత్ర ఉపదేశం ఉపనయన సమయంలోనే గురువు చెప్తాడు, తండ్రి తండ్రి చెప్తాడు, ఈ ముద్ర ఇలా ఉంటుంది, ఈ ముద్ర ఇలా ఉంటుంది. అవి వాటిని నేను చెప్పను ఇక్కడ, ఎందుకంటే అవి గురు పరంపరగా వచ్చేటటువంటివి. నేను మీకు విశేషించి విశ్లేషించి చెప్పటం సాధ్యపడదు. కనుక మీకు ఎవరైతే గాయత్రి మంత్రి, ఇప్పుడు గాయత్రి వారు కొంతమంది ఉంటారు, మేము గాయత్రిని చేస్తున్నామండి అని, కానీ ముద్ర ప్రదర్శన లేకుండా గాయత్రి చేస్తే ఫలితం లేదని నేనంటూ లేదు సుమా. వశిష్ఠుల వారన్నారు, విశ్వామిత్రులు అన్నారు, అగస్త్యులు అన్నారు, మహాపురుషులు ఎంతోమంది దాని గురించి ప్రస్తావన చేసి ఉన్నారు. కనుక ఇలాంటి ముద్రలు తెలుసుకోండి గురువుల ద్వారా. మీరు ముఖ్యమైన ముద్ర మాత్రం చెప్పాను. ఒకటి జ్ఞానముద్ర. ధ్యానం చేస్తున్నావా, ప్రాణాయామం చేస్తున్నావా, ప్రశాంతంగా నువ్వు సోహం జపం చేస్తున్నావా? ఈ జ్ఞానముద్రలోనే చేసినట్లయితే నీకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మికమంతా కూడా అనుష్ఠానం అండి. కేవలం పుస్తకాలు చదివేసి ఆధ్యాత్మిక గురించి విమర్శిస్తుంటారు కొంతమంది. అదేమి లేదు, అదంట ఇదంట. నువ్వు చేస్తే కదా పిచ్చివాడా, సైకిల్ ఎలా దొక్కాలో పుస్తకం చదివితే సైకిల్ వస్తుందా? ముందుగా రెండు హ్యాండిల్ పట్టుకోవాలి, ఒక కాలు పైకి ఎక్కివేయాలి, తర్వాత కొద్దిగా ముందుకు పోయిన తర్వాత తొక్కుని వెళ్ళొచ్చు అని సైకిల్ దొక్కే విధానం అంతా కూడా నువ్వు పుస్తకంలో చదివినావు. ఆమెను సైకిల్ తీసుకొచ్చి నీకు ముందుకు ఇచ్చినారు. ఆ నేను పుస్తకంలో చదివినానండి సైకిల్ దొక్కే విధానాన్ని, బ్రహ్మాండంగా దొక్కుతానని చెప్పి వాడిని సైకిల్ మీద కూర్చోబెడితే తొక్కుతాడా? బ్యాలెన్స్ కింద పడిపోతాడు. అభ్యాసం లేనిదే కేవలము గ్రంథాలను తిరగవేసి శ్లోకాలను కంఠస్థం చేసుకొని దడదడ దడదడ ఉపన్యాసాలు ఇస్తే సరిపోదు నాయన. ఆధ్యాత్మికత అంటే అనుభవం కావాలి, అనుష్ఠానం చేయాలి. అప్పుడే నీకు ఆ ఆధ్యాత్మిక యొక్క ఆనందం అనేది లభిస్తుంది. అట్టి ఆనందాన్ని నువ్వు పొందే ప్రయత్నం చేయాలే కానీ ఈ శ్లోకాలు అప్పచెప్పటం, వీటి వల్ల జనాలు చప్పట్లు దొట్టి రెండుసేపు వెళ్ళిపోతారు, వీటి వల్ల ప్రయోజనం లేదు నాయన. ఏకాంతంగా కూర్చొని ధ్యానం చేసి గురుమంత్ర జపం చేసి కొంతసేపు ముద్ర ప్రదర్శన చేసుకొని ముద్రానుష్ఠానం చేసుకొని తరించాలి. అప్పుడే నీకు దాంట్లో ఉన్న రుచి తెలుస్తుంది. చెరుకు గడ్డని ఎత్తుకొని తిరుగుతూ ఉన్న ఊరంతా ఆ తీపుదనం నీకు తెలుస్తుందా? తెలియదు. ఏం చేయాలి? నవలాలి. ఆ రసాన్ని పింగినప్పుడు అబ్బా ఎంత మధురంగా ఉందనిపిస్తుంది. అంతేగాని చెరుకుగడ పైన వేసుకొని తిరిగితే ఏమి లాభం? అర్థమవుతుందే? కనుక మీకు ఈ రెండు ముద్రల గురించి చెప్పినాను. ఈ అనుష్ఠానం చేసుకోండి, ముద్ర ప్రదర్శన చేయండి. ముఖ్యంగా ఇంకోటి, లలితా సహస్రనామం చేస్తుంటారు, దశముద్రలు ఉంటాయి. అవి తెలియనటువంటి వారు జ్ఞానముద్రలో అమ్మవారిని ధ్యానం చేయొచ్చు, అమ్మవారిని స్తోత్రం చేయొచ్చు. అమ్మవారి మంత్రజపం పంచాక్షరి పంచదశాక్షరి మంత్రం, షోడశీ మంత్రాన్ని జ్ఞానముద్రలో నువ్వు మనసులో జపం చేయొచ్చు. అప్పుడు జీవ పరమాత్ములు ఏకమవుతారు, సృష్టితో సంబంధం ఉండదు. కనుక ఈ అనుష్ఠానం తెలుసుకొని ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.